నిజంగా దేవుడు నన్ను అంతగా ఆదరిస్తూ, పరలోక దర్శనాలు చూపిస్తూ, పరలోకం చూపిస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తూ, ఒకసారి ఒక మండుచున్నటువంటి అగ్ని సింహాసనం కనిపిస్తుంది. ఆ సింహాసనం నుంచి ఎవరు
ఏం మాట్లాడితే అగ్ని అంటుంది, అగ్ని స్తంభం అంటుంది, అగ్ని సింహాసనం అంటుంది, మొత్తం అంతా ఫైర్తో నింపేస్తుంది అసలు.
బైబిల్ అంటే ఫైర్ ఉంటుందా ఏంటి?
బైబిల్ అంటేనే ఫైర్ అంటారు వీళ్ళు.
Fire fire is the fire, I'm the fire అంటుంది ఆవిడ.
అంటే అగ్ని అంటే పరిశుద్ధమైన దానికి సింబల్ అనమాట వీళ్ళకి. అంటే అంత పరిశుద్ధంగా ఉంది అని ఈవిడ. ఇప్పుడు అత్తా కోడలు కలిసి ఉంటున్నారు కదా వీళ్ళు, అత్తా కోడలు వీళ్ళకి ఉపాధి ఏంటి అసలు, ఎవరు ఏం పని చేస్తున్నారు అని చెప్పిందా?
కలిసే ఉంటున్నారు. అత్త టీచర్ అని చెప్పింది కదా.
అత్తమ్మ టీచరు, ఈవిడైతే ఏం పని చేయట్లేదు.
ఈవిడేం చేయట్లేదు
మళ్ళీ ఇక్కడ నాకు ఒక సామెత గుర్తు వస్తుంది, చెప్పొచ్చా?
అంటే బాగుంటే చెప్పండి.
కోడలా కోడలా కొడుకు కోడూరు పోయాడు కానీ కోకెక్కడదా అంటే, అత్త అత్త మామ మనుగురు పోయాడు కానీ నీకు మట్లు ఎక్కడవే అందంట.
ఇద్దరు మామూలు వాళ్ళు కదా అత్త కోడళ్ళు, అంటే వీళ్ళ గురించి కాదు, ఆయన చెప్పిన సామెత గురించి నేను అనింది.
సామెతలో అత్తా కోడల గురించి చెప్పాను, మీరు అపార్థం చేసుకో.
చేసుకోవద్దు.
నిన్ను ఆదరించడానికి దేవుడు నన్ను పంపించాడంటే,
ఈమెను ఆదరించడానికి ఒక పాస్టర్ గారు వచ్చాడు. ఓకే,
నేను ఆయన దగ్గరికి వెళ్ళి అంకుల్ అని ఆయన ఆయన చేయి పట్టుకున్నాను. దేవుడు చెప్తున్నాడు, ఒక స్వరం నాకు వినిప వినిపిస్తుంది. ఆ స్వరం ఏమంటుందంటే, ఇదిగో ఈయన వస్తాడు, ఈయన వస్తే నీ పరిస్థితి మారిపోద్ది, నీ జీవితము ఒక మలుపు తిరిగిద్దని చెప్తే, అది కలే కదా, నేను కళ్ళలో చూసిన వ్యక్తి నేను బయట చూస్తానా, కళ్ళలో కనిపించాడని నేను దాన్ని కొట్టి పడేశాను.
వీళ్ళకి కళలు ముందు నుంచి వస్తున్నాయి, జరుగుతూ ఉన్నాయి, మళ్ళీ ఫైనల్గా కలే కదా అని ఎలా కొట్టిపడేసిద్దండి ఈవిడ?
ఇప్పుడు మొగుడు చచ్చిపోయింది కూడా కళ్ళలోనే చూపించాడని చెప్పింది.
చూపించాడు. అవును,
అంటే అంతకుముందు కళ్ళలో వచ్చినవి జరిగినాయి ఈవిడ చెప్పిన ప్రకారం. మళ్ళీ ఇప్పుడు కళ్ళలో వచ్చింది జరిగిద్దా అని డౌట్ ఎందుకు వచ్చింది వీడికి?
వాళ్ళంతే ప్రతిదీ డౌట్ పడుతూ ఉంటారు. అంటే డౌ అసలు అది జరగదు కదా, ఇవన్నీ జరిగేవి కాదు కదా.
ఇప్పుడు ఈ సన్నాసులు పాపం కొత్త విశ్వాసుల్ని మీకు అది జరిగిద్ది ఇది జరిగిద్ది అని తీసుకెళ్ళి ఎంత ప్రార్థన చేసినా ఏంటి ఫలితం లేదంటే, నీకు ఎక్కడో అవిశ్వాసం ఉంది అందుకే దేవుడు పని చేయట్లేదు అంటారు. ఈయనకి ఇన్ని దర్శనాలు కలిగించాడు, చుట్టూ తిరుగుతున్నాడు, అయినా సరే ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి అనుకుంటుంది. మళ్ళీ వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాడు యేసు, ఈ సాక్ష్యాలు చెప్పే వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. ఇదేం దరిద్రం నాకు అర్థం కావట్లే.
ఇది స్పెషల్ బ్యాచ్ అనుకుంటానండి వీళ్ళందరూ.
ఇప్పుడు ఏంటి ఆడు కొత్తగా వచ్చిన పాస్టర్ బోయిజా
ఆయన ఎవరు?
రూత్ ఉంది కదా వీడే.
కాదు కాదు,
కొంతకాలానికి నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి కొత్తగూడెం వచ్చి చర్చికి సౌండ్ సిస్టమ్ తీసుకోవడానికి వచ్చినాం. వచ్చిన తర్వాత సౌండ్ సిస్టంతో పాటు కొన్ని క్యాసెట్స్ తీసుకున్నాం.
చర్చి అంటే ఎవరు చర్చి? ఆ పాస్టర్ చర్చిగా?
వీళ్ళు ఈ లోపల చర్చి పెట్టేశారా?
అసలు ఏం డీటెయిల్గా చెప్పట్లేదు, మధ్యలో కనెక్షన్ మిస్ చేసేసి ఏదేదో చెప్తుంది.
అవును. అసలు ముందేమనింది, వేరే మతస్థుని పెళ్లి చేసుకున్నాను అనింది కదా. ఇప్పుడు అత్తమ్మ ఈవిడెళ్ళి చర్చికి సౌండ్ సిస్టమ్ తీసుకున్నట్టు క్రిస్టియన్స్ని తీసుకున్నట్టు, మరి వాళ్ళ అమ్మోళ్ళు హిందూసా?
అసలు వీళ్ళ అమ్మా నాన్న గురించి చెప్పలా, వీళ్ళ ఆయన గురించి చెప్పట్లా క్లియర్గా, వీళ్ళ అత్త అనేది ఏంటిదని చెప్పట్లా.
ఇప్పుడు సడన్గా చర్చ వచ్చేసింది.
ఆ క్యాసెట్ పెట్టమ్మా అన్నారు. పెట్టమన్నప్పుడు నేను తీసేసరికి నేను ఏ వ్యక్తినైతే కళ్ళు చూశానో ఆ ఫోటో కనిపిస్తుంది. నేను దగ్గరికి వెళ్ళి, అత్తమ్మ నేను ఏంనే చూశాను, మొన్న కళ చెప్పాను కదా, ఈయన నేను కళ్ళ చూశానంటే ఈయన నా ఆత్మీయ తండ్రి అమ్మ, నేను అడ్రస్ చూడు, నేను రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఈయనతో మీటింగ్ పెట్టించాలనుకుంటున్నాను.
ఈవిడ రిటైర్డ్ అయిపోయిన తర్వాత మీటింగ్ పెట్టించడం అంటే వీళ్ళ అత్త చర్చిలో మీటింగ్ పెట్టించాలనుకుంటుంది ఆ పాస్టర్తో.
అవును.
అంటే చర్చి వీళ్ళదే.
ఉమ్.
మొట్టమొదట ఆత్మీయ తల్లి ప్రేయర్లు చేసింది అని చెప్పి మొదట్లో పరిచయం చేసింది ఆవిడే అత్త అనుకోవాలిక.
ఆవిడ కన్ఫర్మ్ ఇంకా అయితే. ఆ, అయితే వాళ్ళ స్కూల్ టీచర్ అత్త, స్కూల్ టీచర్ కొడుకునే ఈవిడ లవ్ చేసి వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి. ఉమ్.
అక్కడ మొగుడు చచ్చిపోయాడు. మళ్ళీ మొగుడు రక్షణ పొందలేదంటుంది అత్త కొడుకు.
ఉమ్.
వాయ్యో వామ్మో ఓ
అమ్మో అయ్యో,
ఆయన అక్కడి నుంచి వచ్చి మా దగ్గర మీటింగ్ పెట్టడానికి రావటానికి సిద్ధపడుతున్నప్పుడు రేపు బయలుదేరతామన్నగా ఆయనకు ఒక దర్శనం అట, ఒక చంటి బిడ్డ, ఒక యవనస్తురాలు.
ఓ అమ్మ అసలు మాట్లాడు, అడుగు తీస్తే దర్శనమేగా, ఆడి దర్శనం.
అతనికి దర్శనం ఇది. అంటే ఈవిడ జీవితంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఒక దర్శనం వస్తూ ఉంటుంది అనమాట. అలా
దేవుడు అంటున్నాడట, వాళ్ళని పట్టుకో.
ఇప్పుడు మన గురించి దర్శనం రాలేదు మరి వీడికి, మేము మనం వచ్చి చేసుకుంటామని.
నిజాలు కాదు కదా జరిగినవంతా. ఇప్పుడు ఆవిడ చెప్తుందంతా నిజం కాదు, ఇది నిజం కదా, ఇది రాదు,
మన గురించి కూడా చెప్పుంటే ఆ దర్శనం అనేది నిజం.
నిజం అంతే.
ఇది ఇంపార్టెంట్ అసలు.
ఇంటికి వచ్చిన తర్వాత అత్తమ్మ నా గురించి చెప్పినప్పుడు, రాత్రి దేవుడు నాకు చూపించింది నిన్నే సుజాత అన్నారు ఆయన.
వామ్మో, ఇప్పుడు ఈవిడికేమో ఆయన్ని చూపించాడు, ఆయనకేమో ఈవిడిని చూపించాడు. అదేం జబ్బు, ఇప్పుడు రేపు ఎలాగ కలవబోతున్నారు, కలిసినప్పుడు ఒకరినొకరు చూసుకుంటారు. ఈలోపే రాత్రి చూపించాల్సిన అవసరం ఏంటి దేవుడికి పని కట్టుకుని? ఇప్పుడు ఆరాటం మొగుడు ఆయాసం పెళ్ళాం అన్నట్టు ఉంది ఇది. ఏంటి ఉపయోగం?
మీకు ఇందాకేదో నిద్రమత్తుగా ఉందన్నారు, వదిలిందా?
ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది నాకు అసలు.
పిచ్చుకలు ఎగిరిపోతున్నాయా?
మామూలుగా అడుగు తీస్తే దర్శనం అంటుంది. టూ మచ్ అక్క, టూ మచ్ ఇది. మరి నిన్న ఒక్క డై ఆ ఒక్క సీనే, ఒక్క డైలాగే కనెక్ట్ అయింది.
నిన్న నచ్చిందన్నారుగా, అక్కడ ఫ్యాన్ అయిపోయాను అన్నారు.
ముందు వెనక్కి కాల్చు తింటుంది అక్క. అమ్మో
చాలా మంచి సేవకుడు ఆయన, నన్ను ఒక కూతురులాగా ప్రేమించారు. ఆయన అన్నారు, నువ్వు నా దగ్గరకు వచ్చేయమ్మా అంటే దేవుడు నాకు చూపించేవాడు.
బా, పాస్టర్లు అలాగే ప్రేమిస్తారు, కూతురులాగానే చెప్తారు. నా దగ్గరికి వచ్చేయమన్నాడు అంట. ఎందుకు?
ఎందుకు అసలు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి వాళ్ళు?
ఇప్పుడు ఈ అమ్మాయి వయసులో ఉంది, ఒంటరిగా ఉంటుంది, నువ్వు నా దగ్గరికి వచ్చేయి అని ఎందుకంటాడు?
అనరు కదా, అనకూడదు కదా,
నువ్వు పెళ్లి చేసుకో, మంచి అబ్బాయిని చూస్తాను అని కదా అనాల్సింది.
అనాలి. అవును
అంటే ఏంటి ప్లానింగ్ ఏంటి?
అవునండి, నాకైతే తెలీదు.
ఆడికి చూడంగానే ఇది ఒంటరిగా ఉంది, అమాయకురాల్లాగా ఉంది, నేను దేవుడు నాకు చూపించాడు, నా దగ్గరికి వచ్చి అని చెప్తున్నాడు, వలేస్తున్నాడు. ఇది వ్యాపారం.
అత్తమ్మని అడిగితే, వద్దు నువ్వు వెళ్ళొద్దమ్మా, నువ్వు పాపం తీసుకొని అక్కడికి ఎలా వెళ్తావు, వాళ్ళందరి మధ్యలో నువ్వు ఎలా ఉంటావు, నీకు ఏం తెలియదు సుజాత, నువ్వు ఉండలేవు అనేవాళ్ళు. కానీ దేవుడు చెప్పేవాడు, నువ్వు వెళ్ళు అక్కడికి, అక్కడికి వెళ్ళాలి నువ్వు, అది నా చిత్తం అనేవాళ్ళు.
బాగా చెప్పింది ఆవిడ.
తర్వాత
ఎవరు ఏసా?
ఏసు
ఆహా, ఈవిడ వెళ్ళడానికి ఫిక్స్ అయింది మొత్తానికి.
ఈవిడ ఫిక్స్ అయింది, వాళ్ళ అత్తేమో ఆపుతుంది, వెళ్ళిన తర్వాత ఏ ప్రాబ్లం అవుద్దని.
అందుకని నాకు వేసుకొని వెళ్ళమంటున్నాడు అంటే ఈవిడికి ఏది అనిపిస్తే నాకు ఏసు ముందే దర్శనం చూపించాడని చెప్పేస్తుంది ఇక.
ఒకరోజు తెలియకుండా అత్తమ్మ అన్నారు, దేవుడు నాతో మాట్లాడుతున్నారు, నువ్వు ఆ సేవకుడి దగ్గరికి వెళ్ళావు
మళ్ళీ ఇలా అత్త కూడా మాట్లాడుతున్నాడు ఏసీక. ఏం ఏసు ఇంత ఖాళీగా ఉన్నాడు ఏంది అసలు, ఇంత వేస్టా?
అత్త పాపం
ఓ
అంటే నేను అక్కడికి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని సేవలోనే ముందుకు వెళ్తున్నాను. ముందుకు వెళ్తున్నప్పుడు
అంటే ఏం చేస్తుంది దేవుని సేవలోనే ముందు అసలు ఏం చేస్తుంది ఈవిడ?
అది చెప్పేది కూడా ఆలోచించుకుంటూ చెప్తుందంటే ఏం చెప్పాలా?
అసలు ఈవిడ అక్కడికి వెళ్ళి ఏం చేయాలో ఈవిడికి తెలియదు, ఏం చేస్తుందో చెప్పట్లేదు. దేవుడి సేవలో ముందుకెళ్తున్నా, దేవుడి సేవలో కాదు పాస్టర్ సేవలో ముందుకెళ్తుంది ఈవిడ అక్కడికి వెళ్ళి, అంతకుమించి పీకేదేం లేదు.
ఒకసారి ప్రభు నాతో మాట్లాడుతున్నాడు.
మళ్ళీ మాట్లాడుతున్నాడు.
ఏమనంటే, ఇదిగో నీ నిన్ను నేను ఒక సాక్షిగా నిలబెట్టబోతున్నాను, నిన్ను ఒక సా
ఆల్రెడీ చెప్పింది కదా సాక్ష్యం అని చెప్పి.
ఇది ఆయనకి ఏమైనా మతి మరుపా? ఆయనకి మతి మరుపా, నీకు మతి మరుపా? ఎన్నిసార్లు చెప్తాడు?
ఇందాకే నువ్వు పెన్ను పేపర్ తీసుకొని రాసుకో, ఇది గొప్ప సాక్ష్యంగా నువ్వు చెప్పాలి అని అన్నాడు అంది కదా.
అదే పాడిందే పాట పాసిపల్లి దాచిన పొద్దున్న లేచి ఇదే పాట పాడతానంటాడు.
మళ్ళీ
ఒక సాక్షిగా నిలబెట్టబోతున్నాను అంటున్నాడు. ఆ తర్వాత
నిలబెట్టకపోతే ఒంగో పెట్టమనమ్మా, ముందు తగలడు, సాక్ష్యం చెప్పు తొందరగా.
నేను ఒకసారి ఒక దైవజనుడు కుటుంబంతో పాటు ఒక మీటింగ్కి వచ్చి అక్కడ ఆ దైవజనుడు పిల్లలతో పాటు మా పాప కూడా, మా పెద్ద పాప కూడా,
పెద్ద పాప అని మళ్ళీ చిన్న పాప ఉందా?
అంటే తర్వాత పుట్టుండొచ్చుగా.
తర్వాత మొగుడు లేకుండా
బా ముందుకు వెళ్తే తెలుస్తుందిలేండి, ట్విస్ట్ అదే.
ఇప్పుడు ఒక పాపను తీసుకుని చర్చికి వెళ్ళింది, ఇప్పుడు పెద్ద పాప అంటుంది, అంటే మళ్ళీ చిన్న పాప.
అంటే అది చెప్పి చాలా రోజుల అది చాలా రోజుల క్రితం చెప్తోంది కాబట్టి ఇప్పుడు ఆడికి ఇద్దరు పాపలు ఉండుంటారు. ఆ ఇద్దరు పాపల్లో పెద్ద పాప వీళ్ళకి అర్థం అవడానికి చెప్పింది అనమాట.
ఆ దైవజనుడు పిల్లలతో పాటు ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆ పిల్లలు వెళ్ళి డాడీ అని ఒళ్ళో కూర్చున్నారంట. ఒళ్ళో కూర్చున్నప్పుడు మా పాప కూడా వెళ్ళి డాడీ అని ఒళ్ళో కూర్చుంటే, నేను నీకు డాడీని కాదు నాన్న మామయ్య అని పిలువు అని అంటే ఆ అన్న భార్య వచ్చి, సుజాత నీకు ఎందుకు దేవుడు ఇంత అన్యాయం చేశాడు, ఎందుకు నిన్ను
కాదు కాదు, అసలు పొద్దున్నే లేస్తే ఈవిడ చుట్టూ తిరుగుతున్నాడు, ఈవిడ చేతుల్లో కాళ్ళు పెడుతున్నాడు, ఈవిడతో వచ్చి డిస్కషన్లు పెడుతున్నాడు, ఈవిడికి ఇంత అన్యాయం చేయటం ఏంటి అసలు? ఎవరికి లేని అదృష్టం కదా అది.
అవును
ఆవిడ చెప్తుంటే ఈవిడ ఎందుకు ఏడుస్తుంది అంటే అవన్నీ కల్పిత కథలే కదా.
అదే కదా, అంతే. ఇదొక్కటే నిజం, ఇదొక్కటే నిజం.
ఇది నిజం. ఈవిడికి పాపం తినటానికి తిండి లేక, ఉండటానికి మంచి ఇల్లు లేక, కట్టుకోవడం మంచి బట్టలు లేక, మొగుడు లేక ఏడుస్తూ దీనంగా ఈశ్రోమంట బతుకుతుంది. ఇది నిజం.
అవును,
ఆ పాస్టర్ పెళ్ళ వచ్చి దేవుడు నీకు ఎందుకమ్మా ఇంత అన్యాయం చేయి, ఈవిడ కూడా వల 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 ఏడ్చేసింది. లేదు లేదు నాకు అన్యాయం చేయడం అంటే నాకు పొద్దున్న లేస్తే నాకు కనపడతాడు
అయినా వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది కదా ఈవిడకి దేవుడు దర్శనాలు చూపిస్తాడని. వాళ్ళెవరికి దర్శనాలు రావట్లేదు కదా. ఇప్పుడు ఈవిడ ఇప్పుడు ఈవిడ ప్రవక్తి ప్రవక్తిని చేసాను ఎప్పుడో చెప్పాడు దేవుడు అని చెప్తోంది కదా ఆవిడ.
అంటే వాళ్ళే వేస్ట్ గాళ్ళు.
ఆ టైంలో ఆవిడ దగ్గరికి ఇంకొక ఆవిడ వచ్చి అసలు నీకు ఇంత దేవుడు అన్యాయం చేసాను అలా అంటది.
ఇలా చేశాడు పాప ఇట్లా అంటే నాకు చాలా బాధ అనిపించింది.
ఎందుకు బాధ అనిపించిందమ్మా నీకు? పొద్దున్నైతే కనపడుతుంది అనుకో, ఎందుకు బాధ అవుతుంది నీకు? అయ్యో
అయినా కాదు, యేసుని భర్త అనుకుంది కదా, డాడీ కదా, అంత పెద్ద అంత గొప్ప డాడీ ఉన్నప్పుడు ఇంకేంటి బాధ?
ఏసే భర్త భర్త ఏసే మా ఆయనే నాకు రోజు కనప అసలు ఒక్కదానికైనా సింక్ అవుతుంది. మిమ్మల్ని ఎంత గొర్రెలు చేస్తున్నారు చూసారు దొంగ సాక్ష్యాలతో. ఒరే జోష్గా, ఈ దొంగ సాక్ష్యాలన్నీ ఎత్తుక్కుని ఎత్తుక్కుని ఎవరు ఆర్టిస్టులు ఉన్నారని చెప్పి అప్లోడ్ చేయటం కాదు, వాళ్ళు చెప్పే దాంట్లో తలాతోక ఉంది అసలు. పొద్దున్న లేస్తే ఏసాడు ముడి చుట్టూ తిరుగుతాడని చెప్తుంది, కానీ ఆవిడికి ఇప్పుడు నాకు గతి లేదు, నా బతికే ఎట్ అయిపోయింది అని అడుగుతుంది ఆవిడ. అదే నాకైతే నేను నమ్మిన యేసుడు నాకు జీవితంలో ఒక్కసారి కనబడితే నా జన్మ ధన్యమైపోయినట్టే. ఇక నా జీవితంలో ఏ కొరత ఉందని నేను భావించను. దైవ సాక్షాత్కారం కలిగిన వాడికి, దైవ దర్శనం జరిగిన వాడికి నా బతికెట్లా అయిపోయింది నేను ఎడుతారా? ఈవిడ ఏడుస్తుంది అంటే అంతకుముందు చెప్పిన ఏం అబద్ధాలు
అంతే.
అంటే యేసు మీద ఇంత దరిద్రంగా ఇంత బాహాటంగా ఇన్ని అబద్ధాలు చెప్పేస్తున్నారంటే అసలు యేసు ఉన్నాడు అనే ధైర్యం నమ్మకం వీళ్ళకి ఉందా అసలు? లేడు, ఏం పీకలేడు అనే కదా వీళ్ళు ఇన్ని అబద్ధాలు చెప్పేది.
లేదు.
మార్కెటింగ్, నన్ను ప్రవక్త చేసేసాడు, నేను అద్భుతం అని వీడు కూడా చెప్పుకుంటుంది. హల్లెలూయా హల్లెలూయా చప్పట్లు కొట్టండి ఇప్పుడు.